చరిత్ర సృష్టించాలంటే సమయం కావాలి, కానీ చరిత్ర సృష్టించేవాడు రాగానే అద్భుతాలు జరుగుతాయి అని చెప్పటానికి Ram Charan రెండో పాటే కారణం. అయితే ఈ విషయాలు ఎందుకు చెప్తున్నాను అంటే ఈ వీడియో పూర్తిగా చూస్తే మీకు తెలుస్తుంది. ఇటీవల రెండో పాట రిలీజ్ అయింది గేమ్ చేంజర్కి సంబంధించి. అయితే మచ్చా మచ్చా రా అనే టైటిల్ సాంగ్తో ఈ ట్రాక్ని నడుపుతున్నటువంటి సందర్భం. అయితే ఈ సినిమాకి సంబంధించి ఇది రెండో పాట. అయితే ఈ చిత్రానికి సంబంధించి చాలామంది ఎంత ఈగర్గా ఎదురు చూస్తున్నారు అనే సందర్భాలలో ఈ వీడియో అందరికీ ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది. అయితే కొంతమంది అభిమానులు ఈ ఆనందాన్ని తట్టుకోలేక అందరూ కలిసి సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతున్నటువంటి ఈ పాటకు సంబంధించి రిలీజ్ అయిన 3 రోజుల్లోనే దాదాపు 39,000 మిలియన్ల వ్యూలను సాధించి Ram Charan కెరియర్లోనే హయ్యెస్ట్ వ్యూగా ఈ గేమ్ చేంజర్ మచ్చా మచ్చా రా అనే సాంగ్ ఉండడంతో కొంతమంది అభిమానులు ఇది ఎంతో గర్వంగా చెప్పుకుంటూ మరి Ram Charan కోసం ఎంతగా ఎదురు చూస్తున్నామో అని సోషల్ మీడియాలో ట్రెండ్ చేస్తూ ఉంటే, కానీ ఇంకొంతమంది మాత్రం దీన్ని ఓర్వలేక కంటెంట్ లేని వాళ్ళు Ram Charan ఎదుగుదలని ఓర్వలేక కేవలం సాంగ్కే ఇంత పాపులారిటీ వస్తే మరి సినిమా దసరాకి టీజర్ వస్తుంది కాబట్టి అది అఫీషియల్గా సినిమా యూనిట్ అయినటువంటి దిల్ రాజు గారు కానివ్వండి, లేక శంకర్ గారు కానివ్వండి, మరి తమన్ గారు కానివ్వండి చెప్పడం వల్ల అభిమానులకి ఎంతో ఆనందంగా ఉంది. కానీ Ram Charan ఎదుగుదలని ఓర్వలేని కొంతమంది దీన్ని నెగిటివ్గా ట్రోల్ చేస్తూ ఈ మచ్చా మచ్చా రా సాంగ్ హయ్యెస్ట్ వ్యూస్ సాధించింది అన్న విషయం సోషల్ మీడియాలో హైలైట్ అవ్వడంతో దాన్ని ఆపే ప్రయత్నం చేస్తున్నారు. కానీ కంటెంట్ ఉన్నవాడు రావాలంటే ఎంత బాగుంటుంది ఒకసారి ఇలాంటి వాళ్ళు వస్తే అని చెప్పటానికి ఈ సాంగ్ నిదర్శనమే కారణమని చెప్పొచ్చు. నిజంగా ఈ సాంగ్కి సంబంధించి Ram Charan dance moments కానివ్వండి, ఎనర్జీ లుక్స్ కానివ్వండి, తను ప్రజెంట్ చేసినటువంటి స్టైల్ కానివ్వండి, నిజంగా ఒక అద్భుతమనే చెప్పాలి. అందుకే కావచ్చు రిలీజ్ అయిన 4 రోజుల్లోనే దాదాపు 38,000 మిలియన్ల వ్యూలను సాధించి Ram Charan కెరియర్లోనే హయ్యెస్ట్ వ్యూస్గా ఇప్పుడు ఈ రెండో పాట గేమ్ చేంజర్కి సంబంధించి వచ్చిందని చెప్పొచ్చు. అయితే దీన్ని ఓర్వలేక చాలామంది ట్రోల్ చేస్తూ చాలా తమ్నిల్స్ క్రియేట్ చేస్తూ వాళ్ళ యూట్యూబ్ ఛానళ్ళలో పెట్టుకుని దీనికి నెగిటివ్ తమ్నిళ్ళని జోడించి రామ్ చరణ్ సక్సెస్ని ఆపాలనే ప్రయత్నం చేస్తున్నారు. సో అవన్నీ పక్కన పెడితే అసలు పాట విషయానికి వస్తే మాత్రం తమన్ సంగీతం అందించినటువంటి గేమ్ చేంజర్ ఇది ఒక అద్భుతమనే చెప్పాలి. ఎందుకంటే ఇంతకు ముందే వచ్చినటువంటి తొలి సాంగ్ జరగండి జరగండి అది ఒక చరిత్ర సృష్టిస్తే ఇది సోలో సాంగ్గా మనందరికీ తెలుస్తుంది. అయితే ఈ సాంగ్ మచ్చా మచ్చా రా అనే ఈ పాట చరిత్ర సృష్టించింది. సో అభిమానులు ఈ పాటకే ఇంత పెద్ద పట్టం కడితే మరి ప్రస్తుతానికి దసరాకి రాబోతున్న టీజర్ కానీ లేకపోతే ఇయర్ ఎండింగ్కి రాబోతున్నటువంటి సినిమా కానీ ఎలా ఉంటుంది అని ఆలోచిస్తే బొమ్మ దద్దరిల్లిపోతుంది అని అందరూ అంటున్నారు. అంతేకాదు, ఇటీవల మన ఆంధ్రాలో తెలంగాణలోనే కాకుండా వేరే దేశాల్లో కూడా రామ్ చరణ్కి విపరీతమైన క్రేజ్ ఏర్పడిపోయింది. సో దానివల్లే ప్రతి సినిమాని పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ చేయాలని ప్రొడ్యూసర్లు భావిస్తున్నటువంటి పరిస్థితి. అంతేకాదు, దాదాపు 2.5 సంవత్సరాల నుంచి రామ్ చరణ్ని స్క్రీన్ మీద ఎవరూ చూడలేదు కాబట్టి ఆయన్ని చూస్తే అందరూ మంత్రముగ్ధులైపోయి నిజంగా ఈ సాంగ్కి ఇంత పెద్ద వ్యూలను తీసుకొచ్చి ఇంత పెద్ద పట్టాన్ని కట్టారు అని అందరూ అంటున్నారు. అంతేకాదు, మ్యాన్లీ లుక్గా స్టైలిష్ లుక్గా కనపడే ఈ సాంగ్ రెండు విభిన్నమైన పాత్రలతో ఈ చిత్రాన్ని చాలా మంచి డైమెన్షన్స్తో రామ్ చరణ్ క్యారీ చేసినట్టు తెలుస్తుంది. అంతేకాదు, పాలిటిక్స్ బ్యాక్గ్రౌండ్లో కూడా తండ్రి కొడుకుల పాత్రలో రామ్ చరణ్ ఇరగదీసేశాడని చాలామంది చిత్ర యూనిట్లు సంబంధించినటువంటి వ్యక్తులు అయితే నిజంగా ఎప్పుడు మనము ఒక డైరెక్టర్ ఇంత కాన్ఫిడెంట్గా ఒక హీరో గురించి చెప్పడం మనం వినలేదు. అయితే శంకర్ ఎక్కువగా తన సినిమాలకు సంబంధించి ఎప్పుడూ కూడా పెద్ద పాపులారిటీ రావాలని కోరుకోడు. ఎందుకంటే తను కేవలం సినిమాను తీసేసుకుని దాని రిజల్ట్ కోసమే ఎదురు చూస్తాడు తప్ప వేరే విషయాల గురించి పట్టించుకోడు డైరెక్టర్ శంకర్. కానీ ఒక ఇంటర్వ్యూలో చెప్తూ రామ్ చరణ్ లాంటి డెడికేషన్ ఉన్న వ్యక్తితో వర్క్ చేయడం నాకు చాలా ఆనందంగా ఉంది. అభిమానులు ఉర్రూతలూగిపోయే పాటలు కూడా ఇందులో ఉంటాయి. ఇది సీరియస్ సబ్జెక్ట్ మాత్రమే కాదు, పూర్తి కమర్షియల్ ఎలిమెంట్స్ ఉన్నటువంటి చిత్రం అని చెప్పడంతో అభిమానులు రామ్ చరణ్ అభిమానులమైనందుకు గర్వపడుతున్నాము అని చాలామంది ఆనందపడుతున్న పరిస్థితి. మరి మచ్చా మచ్చా రా సాంగ్ ఇంత పెద్ద విధ్వంసాన్ని సృష్టించింది. మరి దసరాకి రాబోతున్న టీజర్ కానీ మరి ఇయర్ ఎండింగ్కి రాబోతున్న సినిమా కానీ ఇంకెంత విధ్వంసాన్ని సృష్టించిందో చూడాలి. అంతేకాదు, కియారా అద్వానీ కాంబినేషన్లో Ram Charan చేయబోయేది ఇది రెండో చిత్రంగా చెప్పుకోవచ్చు. అయితే వినయ విధేయ రామ తొలి చిత్రం కాగా గేమ్ చేంజర్ రెండో చిత్రంగా చెప్పుకోవచ్చు. ఇద్దరి హీరో హీరోయిన్ల మధ్య అద్భుతమైన కెమిస్ట్రీ వర్కౌట్ అవడం వల్ల ఈ కాంబినేషన్ని రిపీట్ చేస్తున్నట్టు డైరెక్టర్స్ అండ్ ప్రొడ్యూసర్స్ చెప్తున్నారు. నిజంగా గేమ్ చేంజర్ ఒక సాంగ్ వల్లే ఇంత గొప్ప స్థాయి తీసుకొస్తే మరి థియేటర్స్ తగలబడిపోవటానికి ఇంకా కొంచెం కాలమే ఉందని చెప్పుకోవచ్చు. మరి దసరా ఎలా గడుస్తుందో మరి.